పోచారం డ్యాం ఉప్పొంగుతోంది. ఊహకందని వరద పోటెత్తుతుంటే డ్యాం కిందన గ్రామాల గుండెల్లో దడ పుడుతోంది. డ్యాం కట్ట మత్తడి ఇంకా దూకుతూనే ఉంది. వరద ప్రవాహానికి డ్యాం తడబడకుండా నిలబడుతుందా? ప్రస్తుతానికైతే అంతా సేఫ్. రాత్రికి రాత్రి వరద ఉధృతి అంతకంతకు పెరిగితే ఆ 14 ఊళ్లకు కాళరాత్రైనా? ఇప్పుడు అదే భయం అధికార యంత్రాంగానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.
శత వసంతాల పోచారం డ్యాంకి ఊహించని వరద. కట్టపై నుంచి వరద నీరు దూకుతోంటే
ఈ లొకేషన్లో క్లౌడ్ బరస్ట్ అయిందనే చెప్తున్నారు కాబట్టి అక్కడ నుంచి వచ్చినటువంటి వరదనే అటు ఇటు.
డ్యాం నిలబడేనా అన్న ఆందోళన.
1,87,000 క్యూసెక్లు, 64,000 క్యూసెక్లు డిశ్చార్జ్ ఉన్న ఆ డ్యామ్కి 1,87,000 క్యూసెక్స్ వాటర్ వచ్చేసరికి ఎంటైర్ డ్యామ్ ఓవర్ఫ్లో అయింది.
భీకర వరదను తట్టుకొని ఉక్కుగోడలా నిలిచిన డ్యాం ప్రస్తుతానికి అంతా సేఫ్. ఈ వరద అంతకు మించి వస్తే కుండపోతతో 14 గ్రామాల్లో టెన్షన్ టెన్షన్. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలంలోని పోచారం డ్యాంకి సామర్థ్యానికి మించి వరద పోటెత్తడంతో అన్ని గేట్లు ఓపెన్ చేశారు. అయినా డ్యాం పైనుంచి వరద ఉప్పొంగింది. ప్రాజెక్టు ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకి లింగంపేట్, గుండారం వాగుల ద్వారా ప్రాజెక్టులోకి అంతకంతకు వరద నీరు పెరిగింది. భయానకంగా ప్రవహిస్తున్న వరదతో రాత్రంతా 14 గ్రామాల ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. డ్యాం విషయంలో నరాలు తెగే ఉత్కంఠతో బిక్కుబిక్కుమంటూ గడిపిన భారీ వరదను తట్టుకొని నిలబడింది డ్యాం. వరద తగ్గితే పర్వాలేదు, ఒకవేళ పెరిగితే అన్న ఆందోళనే దడపుట్టిస్తోంది.
పోచారం డ్యామ్కి ఘనమైన చరిత్ర ఉంది. చివరి నిజాం రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మంచిప్ప చెరువుపై 1917లో పోచారం ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు. నాగిరెడ్డిపేట, ఎల్లారెడ్డితో పాటు మెదక్ జిల్లాలోని మండలాల నీటి అవసరాల్ని తీర్చేందుకు ఈ డ్యాంను నిర్మించారు. 1922లో ఈ ప్రాజెక్టు పూర్తయింది. వందేళ్లకు పైగా నిజామాబాద్, మెదక్ జిల్లా ప్రజల సాగు, తాగునీటి అవసరాల్ని తీరుస్తోంది. సున్నపరాయితో నిర్మించిన ఈ ప్రాజెక్టు పొడవు 1.7 కిలోమీటర్లు. మంచిప్ప వాగుపై 21 అడుగుల ఎత్తైన కట్ట, దాని చుట్టూ 58 కిలోమీటర్ల పొడవైన కాలువల్ని తవ్వారు. ఈ ప్రాజెక్టుకు 72 డిస్ట్రిబ్యూటరీలు ఉన్నాయి. ప్రాజెక్టు కింద 10,500 ఎకరాలు రైతులు సాగు చేసుకుంటున్నారు. గతంలో 2,423 టీఎంసీల సామర్థ్యంతో ప్రాజెక్టును నిర్మించగా పూడిక కారణంగా ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం 1.82 టీఎంసీలకు పడిపోయింది. ఎగువన కురుస్తోన్న నాన్ స్టాప్ వర్షాలతో పోచారం ప్రాజెక్టుకు కనీవిని ఎరుగని రీతిలో వరద పోటెత్తింది. గరిష్ట వరద 70,000 క్యూసెక్కుల కంటే ఎప్పుడూ ఎక్కువ రాలేదు. కానీ ఇప్పుడు 1,82,000 క్యూసెక్కుల భారీ వరద ప్రవాహం ముంచెత్తింది. అయినా సరే పోచారం డ్యాం వరదను తట్టుకొని నిలబడింది. ఉద్రిక్త క్షణాల తర్వాత ప్రాజెక్టు ఇంత బలంగా ఉండడం గొప్ప ఉపశమనం కలిగించిందన్నారు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్. నిజంగా ఇది గర్వించదగ్గ భావోద్వేగ సమయమన్నారు. వరద ఉధృతి తగ్గితే పర్వాలేదు, ఒకవేళ ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం ప్రాజెక్టు కింద ఉన్న పోచారం, మాల్తూం, గోలిలింగాల, ఎంకంపల్లి, తాండూరు, పోచమ్మరాళ్, గాంధారిపల్లి, కురివాడ, ఆరేపల్లి గ్రామాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు.
నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి మెదక్, కామారెడ్డి, నిజామాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకి వరద నీరైతే బీభత్సంగా ఉధృతి అయితే ఘోరంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం వీడియో జర్నలిస్ట్ శ్రీధర్ చూపిస్తున్నారు విజువల్స్. చాలా ఉధృతంగా అయితే పోచారం డ్యామ్ వాటర్ అయితే ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే కట్టతెగే ప్రమాదం ఉందని కూడా అధికారులు భావించారు. కానీ పరిస్థితి చూస్తుంటే చాలా స్ట్రాంగ్గా గట్టిగా నిలబడ్డట్టుగానే ఉంది. ఏ టైంలో ఎట్లాంటి ప్రమాదం ఉంటుందో అన్న నేపథ్యంలో ఈ పరిసర ప్రాంతాల ప్రజల్ని, అంటే పోచారం డ్యామ్ చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా 10 ప్రాంతాలు ఉన్నాయి. వాటిని ముంపు ప్రాంతాలుగా భావించి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అందరినీ సురక్షితంగా బయటికి ఇక్కడి నుంచి తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. డ్యామ్ పక్క నుంచి వరద ప్రవహిస్తుండడంతో కట్టతెగే ప్రమాదం ఉందనేది అధికారులు అయితే చెప్తున్నారు. సో పరిసర ప్రాంతాలు అనేటువంటి పోచారం డ్యామ్కి సంబంధించినటువంటి చుట్టూ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పోచారం, మాల్తూమ్, అదేవిధంగా ఎంకంపల్లి, తాండూరు, పోచమ్మ రాల్, గాంధారిపల్లి, కుర్తివాడ, ఆరేపల్లి గ్రామాలకు ఈ ముంపు పొంచి ఉందనేది అధికారులు భావిస్తున్నారు. సో ఆ ప్రాంతాల ప్రజలందరినీ కూడా ఎప్పటి వరకు తట్టుకొని నిలబడుతుందో చెప్పలేము. సో అందుకనే ఈ పరివాహక ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజల్ని, ఆ సర్దన్న, జక్కన్నపేటకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా డ్యామ్ అయితే ప్రస్తుతానికి నిండుకుండలను తలపించి ఉధృతంగా అయితే చాలా సీరియస్గా కనిపిస్తుంది. ఇక్కడికి వస్తే కొంత భయంగా అనిపించినప్పటికీ కూడా కొన్ని రోజుల తర్వాత ఇది టూరిజం ప్లేస్గా కూడా కొన్ని రోజుల వరకు ఇది టూరిస్టులు కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువగా లేకపోలేదు.
సహాయక చర్యల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు మంత్రులు పొంగులేటి, సీతక్క. వరద పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని కలెక్టర్లకు ఆదేశించారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఇళ్లలో వస్తువులు కానీ, బట్టలు కానీ, ఇతర విలువైన వస్తువులు నానిపోయి కొంచెం బురదలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్తా ఉన్నాం. అవన్నీ మనం మంచిగుంటే ఏదైనా సంపాదించుకోవచ్చు అని. సో వాళ్ళందరికీ ధైర్యం చెప్పేందుకు ముఖ్యమంత్రి గారు కూడా వస్తూ ఉన్నారు. మేము కూడా అందుబాటులో ఉంటాం. కలెక్టర్ను, పోలీస్ అధికారులను, ఎస్పీని అందరినీ కూడా అప్రమత్తం చేస్తా ఉన్నాం.
ఈ 4 జిల్లాలకి ఉన్నత అధికారులను కూడా స్పెషల్ ఫోకస్ పెట్టడం కోసం పంపించి పర్యవేక్షిస్తూ ఎక్కడా ప్రాణ నష్టం కాపాడే దాంట్లో ఫుల్ ఫోకస్ పెట్టి ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్కి ప్రత్యేక టీములు ఏవైతే గతంలో ఈ ప్రభుత్వం వచ్చిన మొదట్లో జరిగిన విపత్తుని ఫేస్ చేసే దానికోసం ఆనాడు జరిగిన ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ప్లేస్లో మోర్ దాన్ 100 మెంబర్స్ని ఎస్డిఎఫ్ఆర్, ఎన్డీఆర్ఎఫ్ టీములను ఏర్పాటు చేశాము. వారికి అనేక ఎక్విప్మెంట్స్ అరేంజ్ చేసి ఈనాడు ఎక్కువ ప్రాణ నష్టం జరగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది.
డ్యాం పక్క నుంచి వరద ప్రవహిస్తూనే ఉంది. 10 అడుగుల ఎత్తులో అలుగు దుంకుతోంది. ఇవాళ రాత్రికి వరద పోటు ఎలా ఉంటుంది అన్నది తెలియని పరిస్థితి. జల విలయం పొంచి ఉండడంతో 14 గ్రామాల ప్రజలు భయం గుప్పెట్లో బతుకీడుస్తున్నారు. అధికారులు మాత్రం ప్రాజెక్టు పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. అవసరమైతే ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని రంగంలోకి దింపేందుకు సిద్ధంగా ఉన్నామంటున్నారు.